బులెటిన్లో Breaking News చూస్తున్నాం. ఏపీకి పెట్టుబడుల వెల్లువ సాగుతోంది. ఇప్పటికే ఏపీలో భారీగా ఇన్వెస్ట్ చేసేందుకు Adani group, Reliance Industries, Tata group ముందుకు రాగా తాజాగా జిందాల్ గ్రూప్ కూడా ఇంట్రెస్ట్ చూపిస్తోంది. ఇందులో భాగంగా సీఎం చంద్రబాబును అసెంబ్లీలో కలిశారు శ్రద్ధా జిందాల్. ఏపీలో పెట్టుబడులు పెట్టేందుకు సుముఖత చూపారు. సో ఏపీకి పెట్టుబడుల వెల్లువ కొనసాగుతోంది. ఇప్పటికే ఏపీలో భారీగా ఇన్వెస్ట్ చేసేందుకు అటు అదానీ గ్రూప్, ఇటు రిలయన్స్, అలానే టాటా గ్రూప్ కూడా ముందుకు వచ్చాయి. ఈ నేపథ్యంలో తాజాగా జిందాల్ గ్రూప్ కూడా ఏపీలో పెట్టుబడులు పెట్టేందుకు ఇంట్రెస్ట్ చూపిస్తున్న పరిస్థితి ఉంది. ఇందులో భాగంగానే ఏపీ సీఎం చంద్రబాబును అసెంబ్లీ జరుగుతున్నటువంటి దగ్గర శ్రద్ధా జిందాల్ కలవటం జరిగింది. ఏపీలో పెట్టుబడులు పెట్టేందుకు జిందాల్ సంస్థలు కూడా చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నట్టుగా చెప్తూ ఉన్నారు. సో ఏపీకి పెట్టుబడుల వెల్లువ కొనసాగుతోంది. ఇప్పటికే చాలా కంపెనీలు కూడా ఏపీ వైపు మొగ్గు చూపాయి. మెయిన్ గా రిలయన్స్ ఇండస్ట్రీస్, అదేవిధంగా అదానీ, ఇటు టాటా లాంటి భారీ గ్రూప్స్ ఏపీలో పెట్టుబడులు పెట్టేందుకు ఇంట్రెస్ట్ చూపిస్తున్న సమయంలో ఇటు జిందాల్ సంస్థ కూడా ఏపీలో పెట్టుబడులు పెట్టేందుకు ఈ రోజు ఏపీ సీఎం చంద్రబాబును కలిసిన పరిస్థితి ఉంది. మరిన్ని అప్డేట్స్ కూడా తెలుసుకుందాం. మా ప్రతినిధి జయరాజ్ మనకు అందుబాటులో ఉన్నారు. జయరాజ్,
సంధ్య, ఆంధ్రప్రదేశ్ వైపు పెద్ద కంపెనీలన్నీ కూడా చూస్తున్నాయి. ప్రముఖ పారిశ్రామిక వేత్తలు కూడా ఈ రోజు ఆంధ్రప్రదేశ్ వైపు, అమరావతి రాజధాని వైపు చూస్తున్నారు. ఒకవైపు రెండు నిన్న ఇరవై నాలుగు గంటల క్రితమే రిలయన్స్ దాదాపు అరవై ఐదు వేల కోట్ల రూపాయల్ని ఆంధ్రప్రదేశ్ లో పెట్టుబడి పెట్టడానికి రావటం, ఎంఓయూలు కుదుర్చుకున్నటువంటి సమయంలోనే ఇరవై నాలుగు గంటల్లోగానే శ్రద్ధా జిందాల్ ఈరోజు అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు కలిశారు. రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి తాము ముందుకు వస్తామని చెప్పేసి కూడా సుముఖత వ్యక్తం చేశారు. రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి మధ్య ఇటు చంద్రబాబు, శ్రద్ధా జిందాల్ మధ్య చర్చలు జరిగినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే వివిధ సంస్థలన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ లో పెట్టుబడులు పెడతామని చెప్పేసి ముందుకు వచ్చినటువంటి నేపథ్యంలో Adani group, Reliance Industries, Tata group ఈ విధంగా ప్రముఖ సంస్థలన్నీ కూడా ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లో పెట్టుబడులు పెడతామని చెప్పేసి ముందుకు వస్తున్నటువంటి నేపథ్యంలో శ్రద్ధా జిందాల్ ఈ రోజు ముఖ్యమంత్రిని కలవటం అనేది అత్యంత ప్రాధాన్యతను సంతరించుకుంది. ఆంధ్ర ఎన్డీఏ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో దాదాపు ఇరవై లక్షల ఉద్యోగాల కల్పనే ధ్యేయంగా యువతకి హామీ ఇచ్చినటువంటి నేపథ్యంలో రిలయన్స్ సంస్థ రాష్ట్రంలో అరవై ఐదు వేల కోట్ల పెట్టుబడి పెట్టడం ద్వారా దాదాపు రెండున్నర లక్షల మందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తామని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దీనిపైన ఎక్కువ ఆశలు పెట్టుకున్న నేపథ్యంలో జిందాల్ సంస్థ కూడా వివిధ రంగాల్లో ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వస్తా ఉంది. దీనివల్ల యువతకు సంబంధించి ఆ ఉద్యోగాల కల్పనకు సంబంధించి ఈ పెద్ద సంస్థలన్నీ కూడా ఆంధ్రప్రదేశ్కి రావడం పట్ల హర్షం వ్యక్తం చేస్తా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తం మీద చూస్తే రాబోయే కొద్ది రోజుల్లోనే మరికొన్ని సంస్థలు కూడా ఆంధ్రప్రదేశ్ లో పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వస్తాయనేటువంటి ఆశాభావంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉంది. సంధ్య.
Right Jayaraj.